సార్, ఆ విచారణలో వాళ్ళ వెనక తలశిల రఘురామకృష్ణరాజు పేర్లు ఏమైనా
అంటే విచారణ జరుగుతూ ఉంది, ఇంకా ఎంతవరకు అనేది ఇంకా అంటే ప్రజెంట్ అవుతే ఇంకా దాని వివరాలన్నీ కూడా వన్ బై వన్, అంటే విచారణ పూర్తి అవ్వకుండానే ఇంకా మనం పూర్తిగా వివరాలు వెల్లడించలేం. ఏదైతే అక్కడ జరిగినటువంటి విధానాన్ని బట్టి, అక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని బట్టి దీని వెనక ఏదైనా కుట్ర ఉందా, ఎందుకంటే భవిష్యత్తులో ఇటువంటివి కూడా పునరావృతం కాకుండా ఉండాలి అని అంటే ఈ ప్రభుత్వం సీరియస్గా గట్టిగా చేయాలనే ఉద్దేశంతో ఎంక్వైరీ చేస్తున్నాం. ఆ దర్యాప్తులో ఏవైతే విషయాలు వచ్చినాయో అవి తర్వాత మీకు అందరికి కూడా తెలియజేసుకుంటాం. Thank you.
Ramanaidu గారు, ఏ స్థాయిలో సార్ రామానాయుడు గారు ఏ స్థాయిలో కుట్ర జరిగిందని మీరు అనుకుంటున్నారు? ఎంత మీరు చెప్పే లీడర్ స్థాయిలో ఉందా, ఇంకా పై స్థాయిలో ఉందా?
ఖచ్చితంగా ఏదైతే పై స్థాయి నుంచి గ్రీన్ సిగ్నల్ లేకుండా క్రింది స్థాయిలో చేసేటువంటి సాహసం కానీ చొరవ కానీ ఎవరికి ఉండవు. వందకి వంద శాతం కూడా ఇవన్నీ కూడా గ్రీన్ సిగ్నల్ పైనుంచి ఉంటాయి. అయితే అవన్నీ కూడా ఇప్పుడు విచారణలో వన్ బై వన్ ఒక్కొక్కటి కూడా బయటకు వస్తాయి. ఖచ్చితంగా ఇటువంటి బ్యారేజ్కి, ఎందుకంటే అందరికీ అన్నం పెట్టేటువంటి అన్నదాతలకి మరి ఉపయోగపడేటువంటి బ్యారేజీల మీద కూడా కుట్ర చేస్తే మరి క్షమించేటువంటి పరిస్థితి లేదు. ఒకవేళ మనం క్షమించినా కూడా భగవంతుడు కూడా వీళ్ళు క్షమించడు. Thank you.
Sir? మీరు
మళ్ళీ మనం ఏదైతే బుడమేరుకి ఏదైతే
యాభై యాభై లక్షలు ఒక్కొక్క బోటు విలువ నలభై యాభై టన్నులు ఉంటుందండి. ఒక లంగరు వేయకుండా ప్లాస్టిక్ తాడుతో ఎందుకు అది ఆ విధంగా చేశారంటే మూడు బోట్లు అంటే కోటిన్నర ఉంటాయి.
ఎస్ అదే ఇప్పుడు అనుమానాలకు తావు ఇచ్చేది అదే. ఎందుకంటే మనము ఏ ఫ్లడ్ వచ్చింది అని అంటే ఒక వెయ్యి రూపాయల వస్తువు కూడా జాగ్రత్త పెట్టుకుంటాం. అటువంటిది నలభై లక్షల యాభై లక్షల విలువైనటువంటి బోటు, అది కూడా ఒక బోటు కాదు మూడు బోట్లు, అంటే దగ్గర దగ్గర కోటి యాభై లక్షలు విలువైనటువంటి ఆస్తి. అందులోనూ కూడా బోట్లు నడిపే వాళ్ళకంటే అది ఇంకా వంద కోట్లతో సమానం. ఎందుకంటే అదే వాళ్ళకి జీవనాధారం. అటువంటి జీవనాధారమైనటువంటి కోటి యాభై లక్షలు విలువైనటువంటి మూడు బోట్లు ఒకే యజమాని ఒకే తాడుకి కట్టడం, అది కూడా ఈ ప్రమాదానికి ముందు మాత్రమే ఆ ప్రాంతానికి తీసుకురావడం, ఇవన్నీ కూడా వన్ బై వన్. అందుకే ఈరోజు ఇది యాదృచ్ఛికంగా జరిగితే, ప్రమాదం జరిగితే ఏదో ఒక పడవ రావాలి, ఒక బోట్ రావాలి, లేదా డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్లో రావాలి. అందుకనే ఇవన్నీ కూడా మనం ఏ కోణం ఉన్నప్పటికీ కూడా, అంటే ఇది రాజకీయపరమైనటువంటి కక్షతో కాకుండా ప్రకాశం బ్యారేజీని సేఫ్టీగా ఉంచవలసిన బాధ్యతగా మేము దర్యాప్తు చేస్తూ ఉన్నాం.
గతంలో కూడా ఇలాగే బోట్ వచ్చి అక్కడ చిక్కుకొని ఎక్కువ వరద వచ్చిందని చెప్పి ఆ, ఈ కుట్ర పన్నిన పరిస్థితులు ఉన్నాయి. సేమ్ అదే ఫార్మేట్ కూడా ఉందన్నారు.
అదే ఇప్పుడు ఇప్పుడు అనుమానాలు తావిచ్చేది అదే. ఎందుకంటే గతంలో కూడా ఒక బోట్ను కూడా ఆ రోజు ఉద్దేశపూర్వకంగానే పంపించి ఆ రోజు వాటర్ లెవెల్ పెంచి ఆ రోజునటువంటి ప్రతిపక్ష నాయకుడు ఇండి మునిగిందనేటువంటి ప్రయత్నం కోసం ఆ రోజు బోట్ను పంపించి ఏదైతే ప్రకాశం బ్యారేజీకి నష్టం వస్తుందని తెలిసినా కూడా వాళ్ళు రాజకీయంగానే నిర్ణయం తీసుకుని ఆ రోజు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు నివాసం అద్దె ఇంట్లో ఏదైతే నివాసం ఉంటూ ఉన్నారో ఆ ఇంటిని కూడా నీరు తాకాలనే ప్రయత్నం చేశారు. అందుకనే వాళ్ళ చరిత్రను బట్టి, ఎందుకంటే ఒక ఘనమైనటువంటి మంచి చరిత్ర ఉంటే జనరల్గా అంత అనుమానాలు కానీ ఇటువంటివి వచ్చినా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు, మాట్లాడతారు దాని గురించి. కానీ వాళ్ళకున్నటువంటి చరిత్ర అంతా కూడా కుట్రపూరితమైనటువంటి చరిత్ర కాబట్టి ఈవేళ సామాన్య రైతు దగ్గర నుంచి అత్యున్నతమైనటువంటి దర్యాప్తు అధికారి వరకు కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి. Thank you.
Sir, ఈ నందిగం సురేష్, తలశిల రఘురాం వీళ్ళంతా కన్నాపాటిలా అరటి తోటలు దాచిపెట్టడానికి వచ్చారు.
అవును, వాస్తవం. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి కిని జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న తేడా అటువంటిది. ఎందుకంటే నిన్న ఒక చిన్న తప్పు జరిగిందని తెలిస్తే సాక్షాత్తు ఒక శాసనసభ్యుడినే పార్టీ నుంచి సస్పెండ్ చేసినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు అయితే మీరు చూస్తూ ఉన్నారు, సాక్షాత్తు ఒక దళిత బిడ్డని అత్యంత దారుణంగా హత్య చేయడమే కాకుండా ఆ డెడ్ బాడీని సైతం డోర్ డెలివరీ చేస్తే ఆయనకి సన్మానాలు, సత్కారాలు, బస్సుల్లో కూర్చోబెట్టుకుని మంతనాలు జరుపుతాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే అట్లాంటి డిఫరెన్స్ అనేది ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటంటే ఈ రకమైనటువంటి నేరాలు ఘోరాలు చేసేటువంటి వాళ్ళు, కుట్రలు చేసేటువంటి వాళ్ళు, పచ్చి బూతులు మాట్లాడుతూ సభ్య సమాజం తలదించుకునేటువంటి విధంగా మాట్లాడే వాళ్ళకి ఆయన పదవులు ఇస్తాడు. ఆ రోజు అధికారంలో ఉంటే మంత్రులు, లేకపోతే సీట్లు, ఈరోజు పార్టీ పదవులు. అంచేత వాళ్ళకి ఉన్నటువంటి పార్టీలో ఇటువంటి వాటికి పాల్పడితేనే వాళ్ళకి మార్కులు పడతాయి. చంద్రబాబు నాయుడు గారు అంటే కష్టపడితేనే మార్కులు పడతాయి, ప్రజలకి సేవ చేస్తేనే మార్కులు పడతాయి. అక్కడ ఇటువంటి సమాజ సంఘ వ్యతిరేక శక్తులుగా, సంఘ విద్రోహ శక్తులుగా పనిచేస్తేనే అక్కడ మార్కులు పడతాయి. ఆ కోణంలోనూ కూడా వాళ్ళు పనిచేసి ఉండొచ్చు క్రింది స్థాయి నాయకులు.
బోటు కొట్టుకొచ్చిన రోజు రాత్రి లంక గ్రామ లంకల్లో ఉన్నటువంటి ఒక అక్రమ నిర్మాణం కట్టడం కట్టి ఉన్నారు ఆ మాజీ ఎంపీ. అక్కడ ఆయన ఉన్నారు అర్ధరాత్రి రెండు గంటల వరకు. ఆరు గంటలకే ఎస్పీ గారు అదేవిధంగా.